హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ కేక్ వచ్చేసి chocolate flavour cake, Mother's Day స్పెషల్గా ఎవరైనా చేయాలనుకుంటే ఈ కేక్ చాలా బాగా సూట్ అవుతుందండి. చాలా ఈజీగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కేక్ ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి గ్రీస్ చేసుకొని, ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేదంటే మైదా పిండితో డస్టింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కేక్ మోల్డ్ లేకుండా ఏదన్నా స్టీల్ గిన్నె లాంటిది, అంటే అల్యూమినియం స్టీల్ కాస్త మందపాటిది ఉన్నా కూడా ఇలా ఈ ప్రాసెస్లో చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకొని ఒక స్ట్రెయినర్ని అందులో పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకోవాలి. ఒక్క spoon coffee powder, half spoon baking soda, ఒక్క స్పూను బేకింగ్ పౌడర్. ఈ కొలతలు అనేది పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇప్పుడు జల్లించేసుకొని ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు రిఫైండ్ ఆయిల్ వేసాను. అలాగే హాఫ్ కప్పు వరకు పంచదార వేసాను. హాఫ్ కప్పు తీయటి పెరుగు, అది కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్నదాన్ని వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేలా బీట్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్క టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి, లేదంటే యాలకుల పొడైనా వేసుకోండి. ఫ్రీ హీట్ కోసం ఒక మందపాటి కుక్కర్ని పెట్టుకొని లోపల ఏదైనా స్టాండ్ పెట్టుకోండి, లేదంటే ప్లేట్ని బోర్లించైనా పెట్టుకొని ఒక fifteen or ten minutes pre heat చేసుకోండి. ఆలోపు మళ్ళీ బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ ఉండండి. ఏవి ఉండలు కాకుండా బాగా మిక్స్ చేసి క్రీమీ టెక్స్చర్ వచ్చాక ఇందాక మనం కలిపెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని కొద్ది కొద్దిగా వేస్తూ విస్కర్తో బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. చిక్కగా అనిపిస్తే ఇంకాస్త పాలు వేసుకోండి. నేనైతే కరెక్ట్గా హాఫ్ కప్పు వరకు నాకు సరిపోయాయి, కానీ అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసి పక్కన పెట్టి రెడీ చేశాను. చూడండి, బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనము కేక్ ప్యాన్లోకి వేసేసుకోవాలండి. తర్వాత ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుంటే ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కొలతలన్నీ నేను చెప్పిన ప్రకారం పర్ఫెక్ట్గా అవి వేసుకోండి. తర్వాత ప్రీ హీట్ చేస్తున్న ఈ కుక్కర్లో మనము ఈ కేక్ కేక్ మోల్డ్ని అందులో పెట్టుకొని లో ఫ్లేమ్లో forty or forty five minutes పెట్టుకోవాలి. లోపల రబ్బర్ పెట్టద్దు, పైన విజిల్ పెట్టద్దండి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా ఉంటాయి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్, నేనైతే ఫార్టీ మినిట్స్ తర్వాత ఒక్కసారి లేట్ తీసి చూసాను. ఒక్కసారి టూత్ పిక్తో గుచ్చి చూస్తే ఇంకొక ఫైవ్ పర్సెంట్ వరకు తడి అనేది తగిలిందండి. అప్పుడు మూత తీసేశాక ఈ ఫ ఈ ఫైవ్ మినిట్స్ టైంలో నేను జీడిపప్పుని పైనుండి గార్నిష్ చేసి పెట్టేసి ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించానండి. మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. ముందే జీడిపప్పు, బాదం పప్పు ఏమైనా డ్రై ఫ్రూట్స్ అయినా టూటీ ఫ్రూటీ వేసినా కిందికి వెళ్ళిపోతాయి. ఇలా ఫైవ్ మినిట్స్ కేక్ రెడీ అయిపోతుంది అనే లోపు మనం మూత తీసి ఇలా చూస్తే సరిపోతుందండి, కరెక్ట్గా వస్తుంది. తర్వాత కేక్ చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసి చూడండి, ఇలా పర్ఫెక్ట్గా చాక్లెట్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి, ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో రెడీ అయిపోయింది. ఇలా కేక్ రెడీ చేసుకోండి, మీ మదర్కి తినిపించి హ్యాపీ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకోండి. Thanks for watching.